ఈ ధనుస్సు రాశి వారి యొక్క స్త్రీల యొక్క లక్షణాలు, స్వభావాలు, ఆ తర్వాత వారి యొక్క లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చాలా వినయ విధేయతలతో ఉంటారు. పెద్దల యందు గౌరవం, గురువుల యందు గౌరవం, దే దేవుని యందు గౌరవం, దేవుని యందు నమ్మకం కలిగి ఉంటారు సాధారణంగా. మరి మన వ్యక్తిగత జాతకంలో ఏవైనా గురుగ్రహం మన గురుగ్రహానికి కనుక రాహువు కలిసి గురుచండాల యోగం వచ్చి ఇలాంటి ఏవైనా ప్రత్యేకమైనటువంటి ఈ చెడ్డ యోగాలు లేదా దోషాలు కనుక ఉన్నట్లయితే అప్పుడు దేవుడిపైన నమ్మకం ఉండకపోవడం, పెద్దల్ని విమర్శించడము ఇలాంటివి జరిగితే అవి రేర్గా ఉంటాయి అన్నమాట. అంటే పూజలు మధ్యలో చేస్తూ చేస్తూ మధ్యలో వదిలేసేయడము ఇవన్నీ కూడా ఇది ఒక అలా ఉన్నటువంటి వాళ్ళకి. అలాగే ఈ ధనుస్సు రాశి వారు పైకి చాలా ధైర్యంగా ప్రతి పనులు అన్నీ కూడా పూర్తి చేస్తారు. అయితే లోపల అంతర్గతంగా వీళ్ళకి భయము అనేటటువంటిది ఉంటుందన్నమాట. అలాగే ఈ ధనుస్సు రాశిలో మనకి పుట్టినటువంటి వాళ్ళు చాలా గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ధనుస్సు రాశికి అధిపతి ఎవరు అంటే గురుగ్రహం అన్నమాట. ఈ గోల్డ్ కలర్లో వీళ్ళు వస్త్రాలను ధరించి మరి మూడవ తేదీన అదృష్ట సంఖ్య మూడు అన్నమాట వీళ్ళకి. ఆ మూడవ తేదీన బంగారపు రంగు చీర వస్త్రాల్ని కనుక కట్టుకొని వెళ్ళి కనుక పెళ్లి చూపుల్లో కూర్చుంటే వీళ్ళు సక్సెస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి, పెళ్ళి అయిపోవడానికి. సాధారణంగా ఈ ధనుస్సు రాశి స్త్రీలంతా కూడా అత్యంత పిన్న వయస్కులోనే వీళ్ళకి వివాహం అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి క్రమేపీ ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది. అంటే గురుడికి సంబంధించినటువంటి రాశి కాబట్టి అది స్లోగా డెవలప్మెంట్ అనేటటువంటిది ముందుకు వెళ్తారు. ఇక ఈ ధనుస్సు రాశి విద్యార్థులను కనుక మనం తీసుకుంటే వీళ్ళు ఎక్కువ పెద్ద చదువుతారా అండి అంటే అందులో ఉన్నటువంటి విద్యా యోగాలు బాగా ఉండి మీ వ్యక్తిగత చార్ట్లో మరి ధనాధిపత్య స్థానము లేకపోతే వాక్పతి స్థానము, తర్వాత అర్ధాష్టమ స్థానాల్ని నాకు ఇచ్చి పంపించినట్లయితే నేను చూసి చెప్పగలుగుతాను. అలా కాకుండా ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేస్తారండి అంటే ఈ వీరు సొంతంగా అకల్ట్ సైన్సెస్ని, మిస్టిక్ సైన్సెస్ని నేను నేర్చుకోవాలి అనేటటువంటి కసి అనేటటువంటిది వీళ్ళల్లో ఉంటుందన్నమాట. అత్యంత చిన్న వయసులో వీరికి వివాహమై వీళ్ళకి నలభై వచ్చేసరికి ఇరవై రెండు సంవత్సరాల పిల్లగాడు అనేవాడు ఒకడు ఉంటాడనేటటువంటిది గొప్ప విషయం అన్నమాట. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం. రాబడి ఎంత ఖర్చు పెట్టి వీళ్ళు పాపం తెచ్చుకుంటూ ఉంటారు, అలాగే ఖర్చు కూడా వాళ్ళకి తెలియకుండానే అంతా కూడా అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క పెద్దల మాటలు విని, తర్వాత స్నేహితుల యొక్క మాటలు విని బాగుపడ్డం అనేటటువంటి జరుగుతుంది. అందరూ కలిసి కలిసికట్టుగా టీమ్ స్పిరిట్తో వర్క్ చేయాలి అనేటటువంటి పద్ధతితోనే మనకి ఇదంతా కూడా జరిగి చెప్పడం జరిగిందనమాట. ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ధనుస్సు రాశి వారికి అదృష్ట సంఖ్య అనేటటువంటిది మూడు. అలాగే అదృష్ట రంగు వచ్చేసరికి గోల్డ్ కలర్ అనమాట. అంటే బంగారపు రంగు వస్త్రాలను వేసి ఈ యొక్క గురువారం నాడు మనకి ఈ ఇంకా రా నక్షత్రాల దగ్గరికి వచ్చేసరికి పునర్వసు నక్షత్రంలో కనుక వీళ్ళు ఏదైనా సరే పని ప్రయత్నించినా ఎవరినైనా కూడా వైవాహిక జీవితంలోకి దింపాలి అని అనుకుంటే ఈ మూడు కాంబినేషన్ల వల్ల ఆ అబ్బాయి ఒప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి కనిపించనంత మేధావులు అన్నమాట. పైకి అమాయకంగా ఉంటారు వాళ్ళకి, తర్వాత వాళ్ళకి మొత్తం అంతా కూడా ఈ స్త్రీలంతా కూడా తెలిసినటువంటి విషయమే. అయితే చదువు దగ్గరకు వచ్చేసరికి ధనుస్సు రాశి వారు ఒక మీడియం విధానమైనటువంటి చదువుతో ఉంటారు. అంటే సంపూర్తిగా ఈ యొక్క రాశి యొక్క లక్షణాలను తీసుకోవడం, అలాగే సంపి కంప్లీట్గా ఈ యొక్క గురుగ్రహం మనకి శనికి చక్కగా న్యూట్రల్గా ఉంటాడు కాబట్టి ఆ విధంగా మనం పది మందికి సహాయం చేయాలి అని చెప్పి ఈ ధనుస్సు రాశి స్త్రీలందరూ కూడా వీళ్ళంతో కష్టపడుతూ ఉంటారు. మరి అలాగే ఈ యొక్క ధనుస్సు రాశికి రియల్ ఎస్టేట్ రంగం అనేటటువంటిది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ తర్వాత పెర్ఫ్యూమ్స్, ఈ ఈ వ్యా ఈ వ్యాధులు ఇవన్నీ కూడా సృష్టించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి మనకి అదృష్ట దిక్కు ఏమిటండి అంటే ఉత్తర దిక్కు. వీళ్ళకి కూడా ఈశాన్య దిక్కు తీసుకోవాలా. మనకి ఈశాన్యంలో కానీ ఉత్తరంలో కానీ మనం ఈ స్థలాన్ని మనం కనుక తీసుకొని ఇల్లు కట్టుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎక్కువగా ఇరవై ఒక్క సంవత్సరాలకి చదువు అనేటటువంటిది అమ్మాయిలకి అయిపోవడం ఉంటుంది. అలాగే ఇమ్మీడియట్గా వీళ్ళు ఉద్యోగాలు చేయాలి అనుకునేటటువంటి వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఉన్నటువంటి అన్ని లక్షణాలు కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే ఆ నిద్ర అనేటటువంటిది, అతి నిద్ర అనేటటువంటిది ఉంటుంది. అలాగే అప్రయత్నంగా మాట్లాడడం స్త్రీలకి, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ధనుసు రాశి వాళ్ళు ఎవరికి ఏమి హాని పరులు కాదు, డ్యామేజ్ పరులు కాదు. అంతా కూడా జీవితం వెళ్ళే కొద్దీ బ్రహ్మాండంగా, వయసు పెరిగే కొద్దీ బాగుంటుంది. ధనుస్సు రాశి వారికి ఏంటంటే వాళ్ళకి ఏ వృత్తుల్లో వీళ్ళు సెటిల్ అవుతారని అంటే లెక్చరర్లుగా, బిల్డర్లుగా, ఆ తర్వాత టెక్నాలజీ ఎక్కడ అయితే ఉంటుందో ఆ టెక్నాలజీని వాళ్ళు అందిపుచ్చుకొని ముందుకు వెళుతూ ఉంటారు. ఆ విధంగా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, లెక్చరర్లుగా వీళ్ళు స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి టెక్నికల్ పార్ట్స్ కెమెరామెన్స్గా, ఆ తర్వాత ప్రొడక్షన్ మేనేజర్లుగా వీళ్ళు స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ ధనుసు రాశి వారికి అప్పు అంటే భయం అన్నమాట. కాబట్టి అప్పు చేయకుండా పొదుపుగా వీళ్ళు ముందుకు వెళ్తారు. అత్యంత హేయమైనటువంటి హీనమైనటువంటి పరిస్థితి నుంచి బ్రహ్మాండంగా వీళ్ళు ఎదగడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారికి ఉన్నటువంటి లక్షణాలు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కొంత రావడం జరుగుతుంది. ఎందువలనంటే కన్యారాశికి ఏమో బుధుడు అధిపతి అయితే ధనుస్సు రాశి వారికి ఏమో గురుడు అధిపతి. ఈయనేమో జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయనేమో బుద్ధిని ఇస్తాడు. బుద్ధి జ్ఞాన మేము వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళకి వైరాగ్యం అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు మరి చాలా చక్కగా వ్యాపార దక్షత కలిగినటువంటి వాళ్ళు, నాయకత్వ దక్షత కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి జీవితంలో ప్రోగ్రెసివ్గా ముందుకి ఈ స్త్రీలంతా కూడా అనేకమైనటువంటి వృత్తుల్లో, అనేకమైనటువంటి కెపాసిటీస్లో, హోదాల్లో వీళ్ళు పనిచేయడం జరుగుతుంది.